Hi friends, welcome to Dhruv Abhayan Facts. మీరు ఇప్పుడు వినబోయే కొన్ని విషయాలు మీకు తెలియని, మీకు తెలిసిన ప్రపంచాన్ని పూర్తిగా మార్చేస్తాయి. మన చుట్టూ జరుగుతున్న కొన్ని నిజాలు, మనకు అసలు తెలియని రహస్యాలు. ఇది ఎలా సాధ్యం అని మీరు గట్టిగా ఆలోచించడం గ్యారంటీ. సముద్రాలు మన ప్రాణాలను కాపాడుతున్నాయా? చీమలు భూమి మీద నిజంగా రాజ్యం చేస్తున్నాయా? మన శరీరంలో నిజంగా బంగారం ఉందా? చరిత్రలో దాగి ఉన్న ఆ నిజాలు మీ ఊహలకు మించి ఉంటాయి. మరి ఆలస్యం ఎందుకు, ఒక్కో ఫ్యాక్ట్ని తెలుసుకుందాం. ఫ్యాక్ట్ నెంబర్ వన్, మనం ఊపిరి పీల్చుకునే గాలి సముద్రం నుంచి వస్తుందా? మనందరికీ తెలుసు, మనకు ఆక్సిజన్ ఎక్కువ చెట్ల నుండి వస్తుంది అని. అందుకే చెట్లు నరకవద్దు, ప్లాస్టిక్ వాడొద్దు అని చెప్తుంటాం. ఇది నిజమే. కానీ ఒక విషయం తెలుసా? మనం పీల్చే ఆక్సిజన్లో సగం కంటే ఎక్కువ సముద్రాల నుంచే వస్తుంది. అవును, మీరు విన్నది నిజమే. సముద్రంలో ఉండేవి మనకు ఆక్సిజన్ ఇస్తాయి, కానీ అవి చెట్లు కాదు. వాటిని సూక్ష్మ శైవలాలు అని అంటారు. అంటే ఫైటోప్లాంక్టన్ అని అంటారు. ఇవి చాలా చిన్నగా ఉంటాయి. ఇవి సూర్యరశ్మితో ఫోటోసింథసిస్ చేస్తాయి, మన చెట్లు ఎలా చేస్తాయో అలాగే. ఈ ప్రక్రియలో అవి ఆక్సిజన్ను గాలిలోకి విడుదల చేస్తాయి. అంటే మనం ఊపిరి పీల్చుకోవడానికి సముద్రం కూడా అంతే బాధ్యత వహిస్తుంది అనమాట. ఫ్యాక్ట్ నెంబర్ టూ, చీమలు నిజంగా భూమి యజమానులా? మనిషి భూమికి యజమాని అని మనం చాలాసార్లు అనుకుంటాం, కానీ అది నిజమేనా? ఒక్క ఫ్యాక్ట్ చెప్తాను. ఒకప్పుడు భూమి మీద ఉన్న అన్ని చీమల బరువును కలిపితే అది మనుషులందరి బరువుతో సమానంగా ఉండేది. ఇప్పుడు కూడా మనుషుల కన్నా చీమల సంఖ్య లక్షల రెట్లు ఎక్కువగా ఉంది. అవి మనం ఉండే నేల మీద, కింద అన్ని చోట్ల ఉన్నాయి. మనం భూమికి యజమానులు అనుకోవడం కాస్త ఓవర్ కాన్ఫిడెన్స్ గా అనిపిస్తుంది కదా. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, మన శరీరంలో బంగారం ఉందా? మీరందరూ ఎప్పుడైనా గోల్డెన్ బ్లడ్ అని విన్నారా? ఇది మనం సినిమాలో మాత్రమే చూస్తుంటాం, వింటుంటాం. కానీ నిజం చెప్పాలంటే మనందరి రక్తంలోనూ బంగారం ఉంటుంది. చాలా తక్కువ మోతాదులో ఉన్న ప్రతి మనిషి శరీరంలో సుమారు జీరో పాయింట్ టూ మిల్లీగ్రాములు బంగారం ఉంటుంది. ఇది మన రక్తంలో ఉండే ఎర్ర రక్త కణాలలో భాగం అవుతుంది. అంటే మనం నిజంగానే గోల్డెన్ బ్లడ్ ఉన్నవాళ్ళం అనమాట. ఇది వినడానికి చాలా విచిత్రంగా ఉంది కదా. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, చరిత్రలో జరిగిన యుద్ధాల గురించి మనకు తెలుసు. ఏళ్ల తరబడి జరిగిన యుద్ధాలు ఉన్నాయి. కానీ అతి చిన్న యుద్ధం గురించి మీకు తెలుసా? పద్దెనిమిది వందల తొంభై ఆరులో బ్రిటన్ మరియు జంజిబార్ అనే రెండు దేశాల మధ్య ఒక యుద్ధం జరిగింది. ఇది ఎంత తక్కువ సమయంలో ముగిసిందంటే కేవలం ముప్పై ఎనిమిది నిమిషాల్లో బ్రిటన్ నౌకాదళం దాడి చేసిన వెంటనే జంజిబార్ లొంగిపోయింది. ఇది ఇప్పటి వరకు రికార్డుల్లో ఉన్న అతి చిన్న యుద్ధం అన్నమాట. ఇవే ఈరోజు మనం చూసిన అద్భుతమైన నిజాలు. ఈ Facts విని మీరు ఏమైనా షాక్ అయ్యారా? ఇలాంటి విషయాలు ఇంకా తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, మర్చిపోవద్దు. మన Dhruv Abhayan Facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో మరో ఆసక్తికరమైన విషయ రహస్యంతో కలుద్దాం.